9TV News కు స్వాగతం. నేటి వార్తలు.
వీళ్ళకి సంబంధించిన చిత్తశుద్ధి. అభివృద్ధి ఎక్కడే కానీ పడుకున్నాన్ని, నిజంగా పడుకున్నాన్ని లేపొచ్చు, నిద్రపోయేటోన్ని లేపనీకి అవుతుందా? అవుతుందా రఘు? పెద్ద అవుతుందా? నటిస్తే ఏమాత్రం పడుకునే నటించేవాడిని లేపేదానికి అవుతుందా అని ఈరోజు నేను అడుగుతా ఉన్నా. ఈ రోడ్డు, డబుల్ రోడ్డు, ఇది అభివృద్ధి కాదా అని? డోన్ నుంచి కర్నూలు పోయే రోడ్డు అభివృద్ధి కాదా అని? డోన్ నుంచి వెంకటాపురం పోయే రోడ్డు అభివృద్ధి కాదా అని? డోన్ నుంచి రాయలసీమకు పోయే రోడ్డు అభివృద్ధి కాదా అని? చింతలపేట కానీ, గోసానపల్లి కానీ, కొత్తగూడ కానీ, నగరాలపల్లి కానీ, చిన్నపల్లి కానీ, పెద్దపల్లి కానీ, వెంకటాపురం కానీ, గుమ్మకొండ కానీ, అప్పిరెడ్డిపల్లి కానీ అభివృద్ధి కాదా అని అడుగుతాము. ప్యాపిలి మండలం చూసినట్లయితే జలదుర్గం కానీ, అదేవిధంగా చందపల్లి కానీ, బాలపల్లి కానీ, పిఆర్పల్లి కానీ, చక్సానికుంట కానీ, రాంపురం కానీ, మామిళ్ళపల్లి కానీ, చివరకు శ్రీరంగాపురం పోతున్న రోడ్డు కొత్తది ఏదైతే డబుల్ రోడ్డు ఉందో అది అభివృద్ధి కాదా అని అడుగుతాము. వాళ్ళు మాత్రము అభివృద్ధి ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అందుకనే చెప్పిండి, పడుకున్నాన్ని లేపొచ్చు కానీ పడుకున్నట్లు నటించేవాడిని లేపేదానికి వీలవుతుందా? బేతంచెర్ల మండలం చూసినట్లయితే సీతారాంపురం కానీ, సంగలాపురం కానీ, అదేవిధంగా ముత్తారం కానీ, ముసలిచెరువు కానీ, మర్రికుంట కానీ, కోనపల్లి కానీ, తిమ్మాపల్లి కానీ, పాపసానిపల్లి కానీ కొత్త రోడ్లు అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా. చివరకు ఒక మహిళ కాన్పుకొస్తే కాన్పు చేయాలంటే డోలీలో తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. కనుమ కింద కొట్టాలి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. గుట్టలపల్లి అనే ఊరు ఎంతమంది చూసినారు? శివరం చూసినారు అనుకుంటున్నా. ఎవరన్నా మీరు? నేను చిట్టి చూస్తే రా. చివరకు మారుమూల కొండల్లో ఉండే 50 ఇళ్ళు ఉండే గుట్టలపల్లి కూడా వాళ్ళు మాత్రం అభివృద్ధి కాదు, ఎక్కడ అభివృద్ధి అంటారు. నాలుగు బిందెలు చూపించేది స్విమ్మింగ్ పూల్ మనకు ఎందుకంటారు. ఎక్కడ కౌలపల్లె, ఎక్కడ బోయవాండ్లపల్లె, ఎక్కడ ఇంద్రాంపల్లె, వీటికన్నీ వేసిన కొత్త కొత్త రోడ్లు అభివృద్ధి కాదా అని చెప్పి నేను అడుగుతాను.